శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మరో నలభై ఎనిమిది గంటల్లో గోచారంలో గ్రహాల యొక్క స్థితిగతుల కారణంగా రుచిక రాజయోగం, అలాగే హంస రాజయోగం, మాలవ్య రాజయోగం, సూర్యాదిత్య మంగళ రాజయోగం అనేవి ఏర్పడబోతున్నాయి. దాదాపుగా రెండు వందల సంవత్సరాల తర్వాత అరుదైన ఈ నాలుగు రాజయోగాలు ఏర్పడబోతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా గోచారంలో ఈ నాలుగు రాజయోగాల కారణంగా రాశి చక్రంలోని ఈ మూడు రాశుల వారికి అదృష్టవంతులు లక్ష్మీ కుబేరులు అవ్వబోతూ ఉన్నారు. మరి మరో నలభై ఎనిమిది గంటల్లో గోచారంలో ఏర్పడబోయే నాలుగు రాజయోగాల కారణంగా రాశి చక్రంలోని ఏ మూడు రాశుల జాతకులకు అదృష్టం వరించబోతుంది అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక దాదాపుగా రెండు వందల సంవత్సరాల తర్వాత గోచారంలో నాలుగు రాజయోగాల కారణంగా అదృష్టాన్ని విపరీతంగా పొందుకోబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ నాలుగు రాజయోగాల కారణంగా వీరికి కొత్త ఇంటిని లేదా కొత్త వాహనాన్ని కొనుగోలు చేయడానికి ఇది మంచి సమయం అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఎప్పటి నుంచో వృషభ రాశి వారు ఎదురు చూస్తున్న సొంత ఇంటి కల, అలాగే సొంత ఇంటి వాహనాన్ని వీరు మరో నలభై ఎనిమిది గంటల్లో పొందుకోబోతున్నారు. ఇక ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి మంచి మంచి లాభాలు వ్యాపారంలో అందుకుంటారు. ఇక ఇక ఆ వ్యాపారంలో వచ్చిన డబ్బులను పెట్టుబడులుగా పెట్టి మరింత లాభాలను పొందుకుంటారు. ఇక కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక ఉద్యోగస్తులకు పై అధికారుల మన్ననలు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులు ఎంతో ఆనందంగా ఉంటారు. దీని కారణంగా వృషభ రాశి వారి యొక్క జీవితం సమాజంలో, సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు గడిస్తారు. ఇక మరో నలభై ఎనిమిది గంటల్లో రెండు వందల ఏళ్ళ తర్వాత నాలుగు రాజయోగాల కారణంగా అదృష్టవంతులు కాబోతున్న రెండవ రాశి మకర రాశి. ఈ యొక్క మకర రాశి వారికి వీరి యొక్క జీవిత భాగస్వామి నుంచి అలాగే వీరి యొక్క కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణమైన సహకారం లభిస్తుంది. ఇక ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నటువంటి మకర రాశి జాతకులకు వారి యొక్క భాగస్వామి సలహాలు, సంప్రదింపులతో వీరు చేసే పనుల్లో ఖచ్చితంగా ఆర్థిక విజయాలను సాధిస్తారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగులకు పదోన్నతులు పొందుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. కుటుంబ జీవితం సంతోషకరంగా సాగుతుంది. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఎన్నో కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక ముఖ్యంగా మకర రాశి వారికి ప్రేమ జీవితంలో ఉన్నవారు మాధుర్యాన్ని చవిచూస్తారు. ఇక రెండు వందల ఏళ్ళ తర్వాత నాలుగు రాజయోగాల కారణంగా అదృశ్యాన్ని పొందకపోతున్న మూడవ రాశి తులారాశి. ఈ యొక్క తులారాశి వారికి ఎవరైతే ఎంతో కాలంగా పెళ్లిళ్ళ కోసం ఎదురు చూస్తున్నారో, అంటే పెళ్లి కాని ఈ తులారాశి వారికి ఖచ్చితంగా మంచి మంచి సంబంధాలు కుదిరి వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి. అలాగే గతంలో ఎక్కడైనా వీరికి డబ్బులు ఆగిపోయి ఉంటే, అంటే అవి వీరు అప్పుగా ఇచ్చిన డబ్బులు కావచ్చు, లేదంటే వీరు పనులు చేసిన పెండింగ్ బిల్స్ కావచ్చు, ఆ డబ్బులు ఇప్పుడు వీరి చేతికి అందుతాయి. వృత్తుల్లో ఉన్నవారు పై స్థాయికి చేరుకుంటారు. అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా తులారాశి వారికి ఆదాయంలో మంచి పెరుగుదలతో పాటు సంపద విపరీతంగా పెరుగుతుంది. ఇక విద్యార్థులకు మంచి మార్కులు లభిస్తాయి. అన్ని పనులు విజయం సాధిస్తారు. గతంలో పెట్టుబడిన పెట్టుబడి నుంచి ఇప్పుడు మంచి ఆదాయాన్ని పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.